ఒక పోస్టు KA Paul గారు ప్రజాశాంతి పార్టీ, డాక్టర్ ranjith ophir గారు ఇండియా ప్రజాబంధు పార్టీ కలిసి ఒకవేళ ముందుకు వస్తే ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అని అంటే చాలా మంది ఈ విధంగా కామెంట్స్ పెట్టారు సార్, మీ దృష్టిలోకి తీసుకొస్తున్నా. ఇద్దరు కలిసి క్రైస్తవుల కోసం పోరాడితే చాలా సంతోషంగా ఉంటుంది, మీరు ఊహించని విధంగా కొన్ని కోట్ల మంది మీకు సపోర్ట్ చేస్తారు, మన భారతదేశ వ్యవస్థ మారాలి, మీరు త్వరలో మంచి నిర్ణయం తీసుకోండి అని ఈ విధంగా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చింది సార్.
చాలా సంతోషం కదా, దానికి నేను ఎప్పుడూ సిద్ధమే కదా, మొన్న ఎవరు అడిగారు ఆయన్ని లాస్ట్ టైం ఎన్నికల్లో ఇదే ప్రశ్న అడిగితే ఆయన సంగతి నా ముందు మాట్లాడకండి, ఆయన పేరు ఎత్తకండి అన్నారట.
ఓకే.
రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అనే సూత్రం KA Paul గారికి మరి తెలియనట్టుంది. అందులో ఆయనకు నాకు శత్రుత్వం ఏనాడు లేదు.
అవును.
ఒకడొకసారి వాళ్ళ పిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జేమ్స్ జగదీష్ను సంప్రదించి, మీ పాస్టర్ గారు వచ్చి మీ నాయకుడు వచ్చి అయ్యగారితో కలిస్తే బాగుంటుంది, హైదరాబాద్లో ఏదో లాడ్జ్లో ఉన్నారు ఆయన, కలిస్తే బాగుంటుంది అంటే సరే మరి సహదాసుడే కదా కలుద్దామని చెప్పి వెళ్ళాం. వెళితే నేను బయటికి రాగానే ranjith ophir గారు వచ్చి నా బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళారు అని ప్రకటన చేశాడు. నేనైనా బ్లెస్సింగ్ కోసం వెళ్ళలేదు, ఆయన ఇన్వైట్ చేస్తే సహోదరపూర్వకంగా ప్రేమపూర్వకంగా కలవడానికి వెళ్ళాను. ఆయనకు అది అలవాటు, ఊత పదం. ఏ ముఖ్యమంత్రి అయినా, ఈవెన్ డొనాల్డ్ ట్రంప్ అయినా, లేకుంటే ఇంకొకరైనా, మరి ప్రధానమంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చి కలిస్తే నన్ను పిలిపించి నా బ్లెస్సింగ్ తీసుకున్నారు అని చెప్తాడు అనమాట. ఇన్ని దేశాల నాయకులను నేను బ్లెస్ చేశాను, ఆయనకు అది అలవాటు అయిపోయింది. ఇక నా శిష్యులకు అది వేరే విధంగా అర్థమవుద్ది. ఎలాగంటే బ్లెస్సింగ్ కొరకు వెళ్ళాడంటే మరి ఏంటి మన పార్టీని అందులో కలిపేస్తున్నామా, వారిని ఆర్థిక సహాయం కొరకు అడిగామా, ఏ రకంగా బ్లెస్సింగ్ అని అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. నేను అటువంటిది ఏం లేదు అని చెప్పి వెంటనే ఒక స్టేట్మెంట్ ఖండన చెప్పాల్సి వచ్చింది. బ్లెస్సింగ్ ఏమి తీసుకోలేదు అని పిలిస్తే వెళ్ళాను, నేను బ్లెస్సింగ్ అడగడం ఏంటి అని చెప్పి ఆయన అప్పటి నుంచి కోపం పెట్టుకున్నట్టున్నారు ఆయన.
ఆహా.
సో ఆయనకి కొంచెం ఇంకా చాలా జ్ఞాని, మేధావి, చాలా యథార్థవంతుడు, మంచివాడు. కానీ కొన్ని విషయాలు ఆయన లౌక్యం తెలియదు, ఆయన లౌక్యం తెలియదు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని నేనే పైకి పంపించేశానని స్టేట్మెంట్ ఇచ్చాడు, అది తప్పు కదా. మరి నా హృదయం చాలా గాయపడి ఇప్పటికీ నేను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వ్యక్తిగత అభిమానిని. నేను వారిని సెవరల్ టైమ్స్ క్యాంప్ ఆఫీస్లో వెళ్ళి కలిశాను, మాట్లాడాను.
నాకు మీకు తప్పకుండా మీరు ఏదన్నా ఇష్యూస్ ఉంటే రండి పాస్టర్ గారు, నేను సహాయం చేస్తానన్నారు ఆయన.
అంటే సీఎంగా ఉన్నప్పుడు అంటున్నారు.
ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు, ఆయన సెకండ్ టైం సీఎం అయినప్పుడు కూడా వెళ్ళి కలిశాను. ఆయనను వెళ్ళి నేను కలిశాను. 7 రోజుల్లోనే హెలికాప్టర్ దుర్ఘటన జరిగింది. నేను 48 గంటలు ఇక తిండి లేదు, తిప్పలు లేదు. ఏమైపోయాడు ఈ పెద్ద మనిషి అని పిచ్చోడిలాగా ఆ టీవీ కత్తుకుపోయి ఉన్నా. ఇట్లా తినమంటే తిండి లేదు, ఏమీ లేదు, టీ లేదు. పిల్లలు పిలుస్తున్నారు, నాన్న అన్నం తినలేదు. ఎక్కడి నుంచైనా తెల్లటి పంచకట్టు, కండువ, రాచ టీవీతో పెద్ద ఆయన ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు, ఒక మిరకిల్ జరుగుతుంది. హెలికాప్టర్ కూలేటప్పుడు లాస్ట్ మూమెంట్లో నేను దూకేశాను, దేవుడు నాకు సహాయం చేశాడు అని వచ్చేస్తాడు, నేను బాగున్నాను అంటాడేమో అని ప్రార్థన చేస్తూ చేస్తూ టీవీ కతుక్కుపోయి చూశాను. అలాగే అసలు డెడ్ బాడీ దొరకలేదు చాలా గంటలు, 2 రోజులు. ఆ తర్వాత ఆయన నిజంగానే చనిపోయారు, లేరు అనేది వార్త జీర్ణించుకోలేక ఇప్పుడు ఈ రోజు ఈ గడియ వరకు కూడా నేను ఇంకా షాక్ నుంచి నేను కోలుకోలేదు. ఇక నేను కొంచెం సింహం గుండె లాంటి మనిషిని, ధైర్యవంతుణ్ణి, సింహం గుండె లాంటి గుండె కలిగినటువంటి వాడిని, ఎన్నో ఢక్కా మొక్కీలు తిన్నవాడిని. అటువంటి వాడికే ఈ పరిస్థితి అయిపోయింది.
అవు.
ఇక మరి మామూలు మనుషులు ఏం చేస్తారు, టప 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 టపమని. ఇందిరమ్మ చనిపోయినప్పుడు కూడా అంతమంది చనిపోలేదు, రాజీవ్ గాంధీ గారు పోయినప్పుడు కూడా అంతమంది పోలేదు. ఆ వార్త వీరు నిజంగానే చనిపోయాడు, అవునా అని ఇలా పడిపోయి చనిపోయిన వాళ్ళు 300 మంది కంటే ఎక్కువ. ప్రజలకు అంత దగ్గర అయిపోయినటువంటి ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే, ఆయన ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు, జూబ్లీ హిల్స్లో ఉన్నప్పుడే ఆయన ప్రజలకు చాలా చేరువ. జగన్ గారికి ఆయనకు చాలా తేడా ఉంది, ప్రజలకు దగ్గర ఉండేవాడు. ఎవరైనా అర్ధరాత్రి 1 గంటకు పోయి సహాయం అడిగినా, రే అన్నకు భోజనం పెట్టరా ముందు అనేవారు. రాయలసీమ ఎవరు వచ్చినా అన్న అంటారుగా. లేదండి భోజనం చేసి వచ్చానంటే, మీరు భోజనం చేస్తేనే నేను మాట్లాడతా, లేకపోతే మాట్లాడను. అలాంటి ప్రేమతో అందరినీ గెలుచుకున్నటువంటి ఒక మహానాయకుడు ఇట్లా చేసేసారు ఏమిటి? అది కూడా ఎవరు ప్లాన్ చేశారు, చిక్కకుండా దొరకకుండా చేశారు. అదొక విద్రోహ చర్య అని అందరు నమ్ముతున్నారు, కానీ ప్రూఫ్లు లేవు.
కనుక ఇన్ని కోట్ల మంది గాయపడిన సంఘటనను ఈయన గారు ఎందుకు అలా ప్రస్తావించాలి? నన్ను అరెస్ట్ చేయాలని చూశారు 50 సార్లు, నేను శపించాను, అందుకే నాతో పెట్టుకున్నాడు, నేను పైకి అలా అనకూడదు కదా. అంటే నాకు ఏదొస్తే అది నోటికి మాట్లాడేస్తాడు తప్ప లౌక్యం లేదు. ఆయన లౌక్యం సినిమా చూస్తే మంచిదని నా సలహా.
ఆ!
ఇంకా మంచివాడు, మంచోడైతే సరిపోదు కదా, రాజకీయంలో లౌక్యం ఉండాలి. కనుక అలాంటి మాటలు అయితే ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు అందరూ దూరం అయిపోతారు కదా.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు అన్ని పార్టీస్లో ఉన్నారు, Not only వైకాపాలోనే కాదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా తెలుగుదేశంలో, కాంగ్రెస్లో, ఆ కమ్యూనిస్టుల్లో అందరిలో కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఉన్నారు.
హ్మ్.
మరి నాది అదేది పార్టీ కాదు కదా, నేను వేరే కదా.
అవు. అవు.
ఇంత బాధపడుతున్నా మా సొంత అన్నయ్య పోయినాడు.
హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి మదరు
హ్మ్.
అమ్మగారు జయమ్మ గారు నా బుక్స్ చదివారు.
హ్మ్.
ఇక్కడ లోటస్ పాండ్లో జగన్ గారిని దర్శించడానికి నేను వెళ్తే మంచి కాఫీ ఇచ్చారు భారతమ్మ గారు, వాళ్ళందరూ ఇచ్చారు. అక్కడ బుక్ స్టాల్లో నా బుక్స్ కనపడ్డాయి, వారి book rack shelf.
ఓకే. హ్మ్.
Vijayalakshmi madam నా బుక్స్ చదివారు.
హ్మ్.
సో ఆ కుటుంబంతో మనకు ఒక అనుబంధం ఉంది.
హ్మ్.
We love that family and we revere them, respect them. వాళ్ళ మేలు కోరుకుంటాం. వాళ్ళకు నేను గుర్తున్నానో లేదో, నేనైతే వాళ్ళు నా ఆత్మ బంధువులు అనుకుంటాను.
హ్మ్.
మరి జగన్ గారిని ముఖ్యమంత్రిని చేయాలి. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ గారు చనిపోగానే ఆయన తప్పక నెక్స్ట్ ముఖ్యమంత్రిని చేయాలని ముందు రోడ్లు ఎక్కింది మనమే.
హ్మ్. అవును. అవును.
ఇంకెవ్వరు, ఏ కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు కూడా రోడ్లు ఎక్కలేదు, నేనే రోడ్డు ఎక్కాను.
హ్మ్.
ఇందిరా పార్క్ నుండి గవర్నర్ రాజ్ భవన్ దాకా ఒక మనము 5,000 మందితో ర్యాలీ చేసి గవర్నర్ గారికి మెమోరాండం ఇచ్చాం.
హ్మ్. ర్యాలీ చేశారు. హ్మ్.
ఇదేంటండి ఇంతమంది 120 మందో 160 మందో ఏదో అప్పుడు ఎమ్మెల్యేలు చాలామంది మాకు నెక్స్ట్ నాయకుడు జగన్ గారు కావాలని ఇచ్చినా సరే, తీర్మానం చేసినా సరే సోనియమ్మ గారు వద్దంటున్నారు. ఇది సోనియాస్వామ్యమా ప్రజాస్వామ్యమా?
హ్మ్.
This is too much. ప్రజలను గౌరవించండి, ప్రజాప్రతినిధులు కోరుకుంటున్నారు.
హ్మ్.
వైఎస్ఆర్ గారి తనయుణ్ణి ముఖ్యమంత్రిని చేయండి, ప్రజలు సంతోషిస్తారు, మీ పార్టీ బలపడుతుంది అని అంటే అమ్మగారు అసలు ఖాతరు చేయలేదు.
మరి నాకెవడు రూపాయి ఇవ్వలేదు, నా ఖర్చుతోనే లక్షలు ఖర్చు పెట్టి చేశాను. కనుక సమ్హౌ we feel వాళ్ళు నాకు సొంత ఆత్మ బంధువులు అన్నట్టుగా అభిమానం అయితే ఉంది, అభిమానం ఉంది. మరి అటువంటప్పుడు నేనే ఆయనను అట్లా పైకి పంపించేసా, ప్రార్థన చేశాను పైకి అని అనడము నన్ను చాలా హర్ట్ చేసింది. ఆ మాట విని ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా, కోట్ల మంది హర్ట్ అయి ఉంటారు రెండు తెలుగు రాష్ట్రాలు.
అవును. చాలా.
సో అలాంటి స్టేట్మెంట్లు ఆయన మానుకోవాలి. మనం కలిసి సేవ చేయాలి, కలిసి ప్రజలకు సేవ చేయాలి అంటే అట్లా ప్రజలకు హృదయానికి హత్తుకున్నటువంటి నాయకుడిని గురించి అలాంటిది మనం మళ్ళీ కెలికి పుండు మళ్ళీ కెలికినట్టు బాధ పెట్టొద్దు కదా. వైఎస్ఆర్ గారు పోయారు, ఆ మహానాయకుడిని మనం తెచ్చుకోలేము, ఆ ఖాళీ ఎవరు భర్తీ చేయలేరు. ఆ పుండు మెల్లిమెల్లిగా మానుతుంది. మానుతున్నప్పుడు చీపురు పొలబెట్టి మళ్ళీ కెలికినట్టు నేనే చేశానంటే అది ఎవరన్నా సీరియస్గా తీసుకుంటే ఎంత ఘోరం అయిపోతుంది. కాబట్టి అసలు ఆయనే కాదు, రాజకీయ నాయకులు, ప్రజానాయకులు అందరూ లౌక్యం సినిమా అయితే చూడాలి, అప్పుడు తెలుస్తుంది.
<laughs> ఓకే. ఓకే. సరే, మీరు జగన్ గారికి అంత చేసిన తర్వాత ఎందుకు మరి మీరు పొలిటికల్ స్టెప్ తీసుకునేటప్పుడు ఒకవేళ వారితో కలిసి కానీ వాళ్ళకు మద్దతుగా సపోర్ట్గా ఉండే అవకాశాన్ని తీసుకోలేదా?
లేదు, వాళ్ళ నాయకులతో మనం మాట్లాడాం, వాళ్ళ నాయకులు కూడా కొంతమంది మనతో మాట్లాడారు, మనం అయితే అప్పుడు వాళ్ళకి మనకంటే బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
మనది చిన్న పార్టీ కదా, డబ్బులు లేదు, మనం ఆల్రెడీ కొన్ని సీట్లు గెలుచుకొని అట్లా ఉన్న సీన్ మనకుంటే పొత్తులోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు విజయవాడలో అంతకుముందు బాగానే తెలుగుదేశం పార్టీ బలంగా ఉండినటువంటి సీట్ విజయవాడ ఎంపీ సీట్, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచింది. బాగా ఓటుకు ఎన్నో 20,000 రూపాయలు పంచిపెట్టారని వినికిడి. అయితే ఆ టైంలో మన విజయభాస్కర్ గారు నిలబడ్డారు అక్కడ. విజయభాస్కర్ గారు విజయవాడ లోక్సభ నియోజకవర్గంలో ఐపీబీపీ అభ్యర్థి. మేము అసలు ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టలేదు, ప్రచారం చేయలేదు, వీధుల్లో తిరగలేదు, సంఘాలు చర్చలు దర్శించలేదు, మసీదులు ఎవరిని దర్శించలేదు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి మా మీద మా పాలసీల మీద ఎవరికైనా నమ్మకం ఉంటే వాళ్ళు దయచేసి ఓట్లు వేయండి, డబ్బులు పంచే పార్టీ మేము కాదు అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టాం. ఆయనకు 2600 ఓట్లు వచ్చినాయి విజయభాస్కర్ గారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు తరువాత ఎన్నికల ఫలితాలు వచ్చినాక సంప్రదించారు, మీరు మాతో కలిసి ఉంటే బాగుండేది, మీరు మాతో పనిచేస్తే మీకు ఇంకో నియోజకవర్గంలో మేము ఛాన్స్ ఇచ్చేవాళ్ళము అంటే, మరి మేము మీ దృష్టికి రాలేదు కదండి, మీ దృష్టికి కనబడలేదు కదా చిన్నోళ్ళని అంటే, సరే మునుముందైనా కలిసి పనిచేద్దాం అది ఇది అన్నారు వాళ్ళు.
హ్మ్.
అంటే రాజకీయంలో కొన్ని సమీకరణాలు ఎట్లా అంటే, అతనికి ఛాన్స్ ఇస్తే నాకు ఇంకో దగ్గర లాభం ఉండాలి, ఇట్లా లావాదేవీలు బేరసారాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో చూద్దాం నెక్స్ట్ ఎలక్షన్స్లో మనల్ని ఎవరైనా గుర్తించి పెద్దలు పెద్ద పెద్ద పార్టీలు మనకి పొత్తుకొస్తారేమో మనకు తెలియదు.
హ్మ్.
సరే, వీటికి అన్నిటికీ అతీతంగా మనము వైఎస్ఆర్ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాం.
ఓకే. ఓకే.
వాళ్ళు మనల్ని నువ్వెవరయ్యా నువ్వు పో అన్నా సరే మనం ఆయన్ని ప్రేమిస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా అమ్మగారు విజయలక్ష్మి మేడం ఆమె ధైర్యంగా ఎక్కడికి పోయినా పార్టీ ప్రచారము ఎక్కడికి పోయినా అమ్మ బైబిల్ పట్టుకొని వెళ్తారు.
హ్మ్.
అదొక్కటి చాలు నాకు ఆ కుటుంబాన్ని ప్రేమించడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్రైస్తవుల పార్టీ అన్నారు, ఇది క్రైస్తవుల గవర్నమెంట్, అస్సలు వాళ్ళు లెక్క చేయలేదు. జగన్ గారు అన్నారు, అవునా నేను క్రైస్తవుడి, నా పర్సనల్ ఫెయిత్, నీకేం నొప్పి అనేసాడు
<laughs> అవును.
కదా.
హ్మ్.
కాబట్టి అటువంటి కుటుంబం కనుక డెఫినెట్లీ we love them. కనుక ఎవరైనా వాళ్ళను ఆ విధంగా మాట్లాడితే మనం కొంచెం బాధపడతాం కదా.
ఓకే. ఏదేమైనా సార్, ముస్లిమ్స్, మైనారిటీలు, దళితులు, క్రిస్టియన్స్ అందరూ కోరుకుంటున్నారు. క్రైస్తవ రాజకీయ పార్టీలు కలిసి ముందుకొస్తే మేము నిలబడి గెలిపించుకుంటామనేటువంటి ఒక వాతావరణం అయితే కలుగుతుంది సార్ ఈనాడు.
100% 100% 100%గా నేను దానికి ఎప్పుడూ సహకరిస్తాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, నేనే నాయకుడిని కావాలని కూడా నాకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా వయసు 66, 67 ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్.
నా వయసు సహకరిస్తుందా, నా ఆరోగ్యం సహకరిస్తుందా? ఎవరైతే బలవంతులు ఆరోగ్యవంతులు ఎవరైతే వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళను నేను ప్రోత్సహిద్దామనే. నేను నా క్యాడర్ మొత్తము ఈ క్రైస్తవ దళిత మైనారిటీ పార్టీలందరూ కలిసి వస్తే ఆ ఒక కూటమిగా ఏర్పడి సమైక్యంగా పోటీ చేస్తే నేను నా క్యాడర్ మొత్తం వాళ్ళు వెనుకుంటాం. నాకు టికెట్ ఇవ్వద్దు, నన్ను ఎక్కడికి పంపించొద్దు, నాకు అసెంబ్లీ వద్దు, పార్లమెంట్ వద్దు.
హ్మ్.
మైనారిటీ వర్గాలు వెళ్ళండి పార్లమెంటుకు, అసెంబ్లీకి వెళ్ళండి, దానికి మనం సహకరిస్తాం.
హ్మ్.
ఆయన అంతేగాని నేను ఎమ్మెల్యే కావాలని, నేను ఎంపీ కావాలని మనం ఎప్పుడు కోరుకోలేదు కదా, నాకు అవసరం లేదు. నేను క్రీస్తుకు సాక్షిని అంతే.
ఓకే. Okay sir.